అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. ప్రజాపాలనకు సంబంధించిన అప్లికేషన్ ప్రక్రియ అనేది మొన్నటితో ముగిసింది. నెక్స్ట్ వీటి అమలుకు సంబంధించిన ప్రాసెస్ అనేది ఏ రకంగా ఉంటుంది, వివిధ రకాల కారణాల వల్ల ఇప్పుడు అప్లై చేసుకోనటువంటి వాళ్ళు మళ్ళీ ఎప్పుడు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది, ఏ ఏ పథకాలకు సంబంధించి ఎక్కువ అప్లికేషన్లు అనేటివి వచ్చాయి, కొత్త రేషన్ కార్డులకు అప్లికేషన్స్ చేసుకున్నటువంటి వారికి వచ్చేటువంటి సందేహాలు, ప్రజాపాలనకు అప్లై చేసినటువంటి అంటే ప్రజాపాలనకు సంబంధించిన అప్లికేషన్ ఇచ్చినప్పుడు ఇక్కడ వాటిలో ఏవైనా పొరపాట్లు చేస్తే కనుక అప్లికేషన్ రిజెక్ట్ అవుతుందా అనేటువంటి అంశం పైన కూడా మీకు క్లారిటీ ఇస్తాను. వీటి అమలు అనేటువంటిది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందో అనేటువంటి అంశాలకు సంబంధించి వివిధ రకాల న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలను చూస్తూ మనకు అవసరమైన చోట ఇక్కడ మీ సందేహాలకు వివరణ ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయి ఉంటుంది అనిపిస్తే కనుక ఖచ్చితంగా లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా మన యొక్క అంశంలోకి వెళ్తే, కోటి దాటినటువంటి అర్జీలు, ముగిసినటువంటి ప్రజాపాలన సభలు, ఆఖరి రోజు భారీ స్పందన అనేటువంటి అంశం ఈనాడులో రావడం జరిగింది. రూపాయలు 2500 ఆర్థిక సహాయము, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లకైతే ఎక్కువ దరఖాస్తులు అయితే వచ్చాయంటే మహాలక్ష్మి పథకానికి సంబంధించినటువంటి 2500 ఆర్థిక సహాయానికి ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి అయితే ఎక్కువ దరఖాస్తులు వచ్చాయి అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. కొత్త రేషన్ కార్డులకు కూడా పెద్ద ఎత్తున విన్నపాలు అయితే రావడం జరిగింది. దానికి కారణం ఏంటి అంటే గత ప్రభుత్వాలు దాదాపుగా 10 సంవత్సరాల పాటు కొత్త రేషన్ కార్డులు అనేటివి ఇవ్వలేదు కాబట్టి ఈ రకంగా పెద్ద ఎత్తున కొత్త రేషన్ కార్డులకు కూడా ఈ ప్రజాపాలనకు సంబంధించినటువంటి అప్లికేషన్తో పాటే వైట్ పేపర్ పైన రాయడం కానీ, మిగిలినటువంటి బయట దొరికినటువంటి ప్రొఫార్మాల ద్వారా కానీ దానికి సంబంధించి కొత్త రేషన్ కార్డులకు కూడా పెద్ద ఎత్తున విన్నపాలు అందాయి అనేటువంటి అంశాన్ని కూడా మనం చూస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించినటువంటి ప్రజాపాలన కార్యక్రమానికైతే విశేష స్పందన అయితే లభించింది. ప్రజాపాలనలో భాగంగా అభయహస్తం కింద దరఖాస్తుల స్వీకరణ శనివారంతో ముగిసింది. డిసెంబర్ 28 నుంచి జనవరి 6 వరకు అయితే 8 రోజుల పాటు ఈ కార్యక్రమం అనేది కొనసాగింది. శుక్రవారం నాటికి 1,24,85,383 అర్జీలు వచ్చాయి అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. స్వీకరించినటువంటి దరఖాస్తుల డేటా ఎంట్రీ అనేది ఈ నెల 17 నాటికైతే పూర్తిగానుంది. ఇక నెక్స్ట్ ప్రాసెస్ కనుక చూసుకుంటే ఇప్పుడు వచ్చినటువంటి అప్లికేషన్లకు సంబంధించిన డాటా అంతా కూడా కంప్యూటరైజ్ అయితే చేస్తున్నారు. అనంతరం ఆయా పథకాలకు సంబంధించినటువంటి అర్హుల ఎంపిక అనేటువంటిది మొదలవుతుంది అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. వెల్లువల దరఖాస్తులు వచ్చాయి అనేటువంటి అంశాలను కూడా ఇక్కడ చూస్తున్నాం. 6 గ్యారంటీల్లోని మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకాలకు గ్రామ, వార్డు, డివిజన్ సభల్లో దరఖాస్తులు అయితే స్వీకరించారు. శనివారం ఆఖరి రోజు కావడంతో భారీ సంఖ్యలో ప్రజలు కేంద్రాలకైతే వచ్చారు. అధికారంలోకి వచ్చినటువంటి 100 రోజుల్లోనే 6 గ్యారంటీలను అమలు చేస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ కొలువు తీరినటువంటి రెండో రోజే హామీల అమలుకైతే శ్రీకారం చుట్టింది. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం అయితే కల్పించడంతో పాటు ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఇక్కడ బీమా మొత్తాన్ని అయితే రూపాయలు 10 లక్షలకైతే పెంచింది. మిగిలినటువంటి హామీలకు డిసెంబర్ 28 నుంచి దరఖాస్తులను అయితే స్వీకరించింది. ముఖ్యంగా కొత్త రేషన్ కార్డుల కోసం భారీ ఎత్తున ఇక్కడ అర్జీలు అయితే వచ్చాయి. తెల్ల కాగితాలపైన రేషన్ కార్డులకు సంబంధించిన దరఖాస్తులు అయితే స్వీకరించడం జరిగింది. అయితే చాలా మంది ఇబ్బంది పడుతూ మన యొక్క వీడియోస్ కింద అయితే మెసేజ్లు అయితే చేస్తున్నారు కామెంట్స్ రూపంలో. దానికి సంబంధించి మీకు క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ బయట దొరికేటువంటి ప్రొఫార్మాల్లో కొత్త రేషన్ కార్డుల కోసం మేము అప్లై చేసుకున్నాము, అవి ఫేక్ అనేటువంటి అంశం అయితే తర్వాత తెలిసింది అన్నారు. మరి దానిలో అప్లై చేసుకుంటే మాకు సంబంధించినటువంటి కొత్త రేషన్ కార్డు అప్లికేషన్ అనేది రిజెక్ట్ అవుతుందా అని అడుగుతున్నారు. అలాంటి ఇబ్బంది ఏమి లేదండి. అంటే బయట దొరికేటువంటి ప్రొఫార్మాలకు మీరు డబ్బులు అనవసరంగా ఖర్చు పెట్టడం అనేది వృధా అనేటువంటి అంశంలో భాగంగా ఆ రకంగా చెప్పడం జరిగింది. కానీ అందులో ఇస్తే రిజెక్ట్ అవుతుంది, కేవలం తెల్ల కాగితాలపైన ఇస్తేనే యాక్సెప్ట్ అవుతుంది అనేటువంటి అంశం అయితే ఎక్కడా లేదు. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ప్రతి అప్లికేషన్ కూడా కన్సిడర్ చేస్తారు. దానికి సంబంధించి మళ్ళీ గ్రౌండ్ లెవెల్లో దానికి సంబంధించిన వెరిఫికేషన్ ప్రక్రియ అనేది ఉంటుంది. ఖచ్చితంగా అందరికీ సంబంధించి ఆధార్ కార్డులు అనేటివి ఉండాలి. చిన్నపిల్లలకు సంబంధించి ఆధార్ కార్డులు లేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాటిని సిద్ధం చేసుకునేటువంటి అంశాన్ని అయితే మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. తర్వాత మరొక అంశం కనుక చూసుకుంటే ప్రజాపాలనకు సంబంధించిన అప్లికేషన్ చేసేటువంటి సందర్భంలో ఏవైనా చిన్న చిన్న పొరపాట్లు చేస్తే మా అప్లికేషన్ రిజెక్ట్ అవుతుందా అని కూడా చాలామంది అయితే అడుగుతున్నారు. మీరు ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం ఏం లేదండి. ఇదేం కాంపిటేటివ్ ఎగ్జామ్ కాదు. ఏదైనా చిన్న పొరపాటు చేస్తే అప్లికేషన్ అనేది రిజెక్ట్ చేయడానికి మీరు ఇబ్బంది పడకండి. ఖచ్చితంగా దీనికి సంబంధించిన పథకాల అమల్లో భాగంగా గ్రౌండ్ లెవెల్లో ఎంక్వైరీ ఉంటుంది. అప్పుడు ఏవైనా ఉంటే ఆ పొరపాట్లను సరిదిద్దుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మరో ముఖ్యమైనటువంటి అంశం ఏంటి అంటే ఈ రకమైనటువంటి అప్లికేషన్లు వాళ్ళు ఎందుకు తీసుకున్నారంటే ఎవరికి ఏ ఏ పథకాలు అవసరం ఉంది, ఈ పథకాల ఆధారంగా బడ్జెట్లో ఎన్ని నిధులు కేటాయించాలి అనేటువంటి అంశంలో భాగంగా ఈ డాటాను తీసుకున్నామని స్వయాన ఉప ముఖ్యమంత్రి గారు క్లియర్గా చెప్పడం జరిగింది. కాబట్టి వీటన్నిటిని కూడా ఆన్లైన్లో దీనికి సంబంధించిన డాటా అంతా కూడా ఎంట్రీ చేస్తున్నారు. ఖచ్చితంగా దీనికి సంబంధించిన గ్రౌండ్ లెవెల్లో ఎంక్వైరీ జరిగిన తర్వాతనే వారికి సంబంధించిన పథకాల అమలు అనేటువంటిది ఉంటుంది. మీరు ఇబ్బంది పడేటువంటి ప్రయత్నం అయితే చేయకండి. ఈ రకంగా ఈ ఆర్టికల్ను చదువుతూ అవసరమైనటువంటి అంశంపైన మనం విపులంగా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ అర్జీల్లో 15% అభయహస్తం గ్యారంటీలకు సంబంధం లేనటువంటి వాటిపైన కూడా అర్జీలు అయితే వచ్చాయి 15%కి సంబంధించి. ఇక్కడ రేషన్ కార్డులు భూ సమస్యలపైన ఉన్నాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ 5 రకాల ఇక్కడ గ్యారంటీలకైతే దీనికి సంబంధించిన అప్లికేషన్ తీసుకున్నటువంటి నేపథ్యంలో రెండింటిపైన ఎక్కువ ఆసక్తి చూపినట్టయితే ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది. ప్రజాపాలన దరఖాస్తులో మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, చేయూత పథకాల వివరాలు అయితే ఇచ్చారు. అయితే మహాలక్ష్మి పథకం కింద మహిళలకు నెలకు రూపాయలు 2500 ఆర్థిక సహాయం, ఇందిరమ్మ ఇళ్లపైనే ఎక్కువ దరఖాస్తులు వచ్చాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. కాబట్టి క్లియర్గా మనం ఎక్కువ ఆసక్తి వాటిపైన చూపించారు అనేటువంటి దాన్ని క్లియర్గా తెలుసుకోవచ్చు. ఉపాధి కోసం నగరాలు, పట్టణాల్లో ఉంటున్నటువంటి వారిలో చాలామంది తమ రేషన్ కార్డులు సొంతూరులో ఉండడంతో గ్రామాలకు వెళ్ళి దరఖాస్తు అయితే చేసుకున్నారు. తొలి 2-3 రోజులు దరఖాస్తుల కొరత తలెత్తిన ఆ తర్వాత తీరిపోయింది. జిరాక్స్ దరఖాస్తులు సమర్పించిన వారికి పలు చోట్ల సిబ్బంది ఫోన్లు చేసి రప్పించి మళ్ళీ కొత్త దరఖాస్తులు అయితే నింపారు. ఈ రకమైనటువంటి అంశం పైన కూడా కొంతమంది ఇబ్బంది పడతారు. ఆ ఇబ్బంది ఏంటి అంటే మనం అప్లికేషన్ చేసేటువంటి గ్రామ సభల్లో కనుక చూసుకుంటే ఫ్రీగా మనకు అప్లికేషన్ చేయడానికి ఫామ్స్ అనేటివి ఇచ్చారు. కానీ మొదటి రోజు, రెండో రోజు అయితే ఆ అప్లికేషన్ ఫామ్లకు సంబంధించిన కొరత ఉండడం వల్ల చాలామంది జిరాక్స్ సెంటర్లో దొరికేటువంటి జిరాక్స్ కాపీలో అప్లికేషన్ అనేది ఫిలప్ చేసేసి ఇచ్చారు. మాకేమన్నా ఇబ్బంది అవుతుందా అని అడుగుతున్నారు. ఎలాంటి ఇబ్బంది ఏమీ లేదండి. వాళ్ళు కూడా ఇచ్చేది జిరాక్స్ కాపీలకు సంబంధించిన అప్లికేషన్ ఫామే. కొన్ని చోట్ల కలర్కు సంబంధించిన ఫామ్స్ అనేటివి ఇచ్చి ఉండొచ్చు. అక్కడ కలర్కు జిరాక్స్కు పెద్ద తేడా ఏమీ లేదు. అక్కడ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారికి సంబంధించిన ఫోటోలు అవి కలర్లో ఉంటాయి. మీరు ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. మరి కొన్ని చోట్ల ఇట్లా ఫోన్లు చేసి పిలిపించిండ్రట, మరి అట్లేమైనా ఇబ్బంది అవుతుందంటే ఎలాంటి ఇబ్బంది ఏమీ లేదండి. మీ దగ్గర నుంచి డాటా కలెక్ట్ చేసుకోవడానికి అప్లికేషన్లు తీసుకున్నారు. కేవలం దీనిపైన రాసిన దాని ప్రకారమే మీకు డైరెక్ట్గా ఏమీ లబ్ధి అనేది చేకూరదు. అంటే డైరెక్ట్ లబ్ధి అనేది ఉండదు అని చెప్పట్లేదు. గ్రౌండ్ లెవెల్లో మళ్ళీ ఎంక్వైరీ ఉంటుంది. అప్పుడు ఏవైనా తప్పులు పొరపాట్లు కనుక జరిగితే కనుక వాటిని సరిదిద్దుకోవడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి అంశాన్ని అయితే మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. తర్వాత మళ్ళీ ఎప్పుడు ఉంటుందంటే 4 నెలలకోసారి ఈ రకమైనటువంటి ప్రజాపాలన కార్యక్రమం అనేది ఉంటుంది అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ప్రజాపాలన కార్యక్రమం అనేది శనివారం అయితే ముగిసింది. అయితే ఈ కార్యక్రమం నిరంతరంగా కొనసాగుతుందని ప్రతి 4 నెలలకోసారి చేపడతామని ప్రభుత్వం ఇప్పటికే స్పష్టం చేసింది. తొలి విడత ప్రజాపాలన కార్యక్రమంలో దరఖాస్తు చేయలేనటువంటి వారు మరొక విడతలో అర్జీలు సమర్పించవచ్చని స్పష్టం చేసింది. ప్రజాపాలన కార్యక్రమంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, స్థానిక ప్రజాప్రతినిధులు కూడా భాగస్వాములు అయ్యారు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ ఇప్పుడు మనకు 6 తారీఖు వరకు దీనికి సంబంధించిన అప్లికేషన్ల స్వీకరణ జరిగింది కదా. ఇప్పటికిప్పుడు మళ్ళీ రేపు కానీ ఎల్లుండి కానీ నేను అప్లికేషన్ ఇవ్వాలి అంటే ఎక్కడ ఇచ్చుకోవచ్చు అని అడుగుతున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు, మనకు వెలుగు న్యూస్ పేపర్లో ఈ ఆర్టికల్ వచ్చింది. ప్రజాపాలన దరఖాస్తులు 1.25 కోట్లు ముగిసిన మొదటి విడత గ్రామ సభలు మహాలక్ష్మి, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇళ్లకు ఎక్కువ మంది అప్లై చేశారు అనేటువంటి అంశము. కొత్త రేషన్ కార్డులు, ధరణి, ఇతర సమస్యలపైన కూడా భారీగా అర్జీలు వచ్చాయి అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ఈ నెల 17 కల్లా అప్లికేషన్లకు సంబంధించినటువంటి ప్రక్రియ అంతా కూడా కంప్యూటరైజ్ అయితే అవుతుంది. అప్లై చేసిన వాళ్ళకు, ఇక్కడ అప్లై చేయనటువంటి వాళ్ళు, చేసుకోని వాళ్ళు తహసీల్దారు, ఎంపీడీఓ ఆఫీసుల్లో కూడా అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. లేదు అంటే ప్రతి 4 నెలలకోసారి ఈ ప్రజాపాలన కార్యక్రమం ఉంటుంది, అప్పుడు కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ క్లియర్గా చూస్తున్నాం. మిగిలినటువంటి లోపలికి వెళ్ళేసి మనం ఆర్టికల్లో ఏమేమి ఇచ్చారు అనేటువంటి అంశాలను కూడా ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం.
ఇప్పుడు అప్లికేషన్ ఇవ్వని వాళ్ళు తర్వాత ఎప్పుడు అప్లికేషన్ ఇవ్వాలి అనేటువంటి అంశం పైన కూడా క్లారిటీ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ 6 గ్యారంటీలకు అప్లికేషన్ చేసుకున్నటువంటి సందర్భంలో దరఖాస్తులకు ఆధారు, తెల్ల రేషన్ కార్డు జత చేయాలని చెప్పింది. రేషన్ కార్డు లేని వాళ్ళ దగ్గర నుంచి కూడా అప్లికేషన్లు తీసుకున్నది. కొత్త రేషన్ కార్డుల కోసం కూడా దరఖాస్తులు అయితే స్వీకరించింది. అయితే ఆధార్ కార్డుల్లో మార్పుల వలనో, రేషన్ కార్డు లేదనో, ఇతర ఇబ్బందులతోనో చాలామంది అయితే ప్రజాపాలనకు సంబంధించినటువంటి సభల్లో దరఖాస్తులు ఇవ్వలేకపోయారు. అలాంటి వాళ్ళు తమకు పథకాలు రావేమోనని ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదని, గ్రామ సభల్లో దరఖాస్తుల స్వీకరణ ముగిసిన ప్రజల నుంచి దరఖాస్తులు తీసుకుంటామని సీఎం రేవంత్ రెడ్డి అయితే ఇప్పటికే తెలిపారు. సోమవారం నుంచి ఎంఆర్ఓ, ఎంపీడీఓ కార్యాలయాల్లో అప్లికేషన్లు తీసుకోనున్నారు. అదేవిధంగా అలాగే ప్రతి 4 నెలలకోసారి ప్రజాపాలన కార్యక్రమం ఏర్పాటు చేయనున్నట్లయితే ప్రభుత్వం అయితే ప్రకటించింది అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. సోమవారం నుంచి అంటే మనకు ఈ రోజు నుంచి మొన్నటి వరకు అప్లికేషన్ ఇవ్వనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీసు, ఎంపీడీఓ కార్యాలయాల్లో మీకు సంబంధించిన అప్లికేషన్ అనేది తీసుకుంటారు. అక్కడ మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉన్నది అనేటువంటి అంశం పైన కూడా ఇక్కడ క్లారిటీ అనేది దొరికింది. దాని తర్వాత అర్హత ఉన్నటువంటి ప్రతి ఫ్యామిలీకి లబ్ధి అనేది చేకూరుతుంది అనేటువంటి అంశం, కుటుంబ యజమాని పేరు మీద దరఖాస్తులు స్వీకరించారు. అంటే ఇక్కడ చూసుకుంటే మేము అంటే కుటుంబంలో ఒక అప్లికేషన్ ఇచ్చాము, అందరికీ వర్తిస్తుంది అని అడిగారు కదా, దానికి సంబంధించినటువంటి క్లారిటీ అనేది కూడా మనకి ఇక్కడ దొరుకుతుంది. ఇక్కడ అప్లికేషన్లో కుటుంబ సభ్యులందరి వివరాలు నమోదు చేసుకునేలా ఆప్షన్స్ అయితే ఇచ్చారు. ఈ లెక్కన ఒక కుటుంబం నుంచి ఒక దరఖాస్తు వచ్చినట్టుగా ప్రభుత్వం అయితే భావిస్తున్నది. అర్హత ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి 6 గ్యారంటీలను అమలు చేయాలని అనుకుంటున్నది. ఒక్కో ఇంటి నుంచి కనీసం 2 లబ్ధిదారులు ఉంటారని అధికారులు అయితే చెప్తున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం గైడ్లైన్స్ ఇస్తేనే దీనిపైన స్పష్టత వస్తుందని అంటున్నారు. ఇప్పటికే ఆసరా పింఛన్లు, రైతు బంధు అందుతున్నోళ్ళు కొత్తగా అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం లేదని ప్రభుత్వం స్పష్టం చేసింది. దీంతో అలా చాలా వరకు అప్లికేషన్లు తగ్గినట్టు తెలిపింది. లేదంటే దరఖాస్తుల సంఖ్య భారీగా పెరిగేదని ఆఫీసర్లు చెప్తున్నారు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ఒక ఇంట్లో అంటే 2-3 పథకాలకు ఎలిజిబిలిటీ ఉన్నప్పటికి కూడా 2-3 అప్లికేషన్స్ అనేటివి ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఒక అప్లికేషన్ ఇస్తే సరిపోతుంది. అందులో మనం టిక్కులు పెట్టినటువంటి అంశాల ఆధారంగా ఎవరెవరికి ఎలిజిబిలిటీ ఉంటుంది అనేటువంటి అంశాన్ని అయితే వాళ్ళు క్లియర్గా చూసుకుంటారు. ఎందుకంటే కుటుంబ సభ్యులకు సంబంధించిన వివరాలన్నింటినీ కూడా మనం అక్కడ మెన్షన్ చేశాం కాబట్టి, వాళ్ళకి సంబంధించిన ఆధార్ కార్డులను కూడా ఇచ్చాం కాబట్టి. ఇంకో ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే వీటికి సంబంధించి ఏ ఏ పథకానికి ఎవరికి ఎలిజిబిలిటీ అనేటువంటిది ఉంటుంది అనేటువంటి అంశం పైన ప్రభుత్వం అయితే ఇంతవరకు గైడ్ లైన్స్ అనేటివి రిలీజ్ చేయలేదు. అవి ఇస్తే కనుక ఎవరెవరికి ఎలిజిబిలిటీ ఉంటుంది అనేటువంటి అంశం మనం క్లియర్గా తెలుసుకోవచ్చు. ఆ గైడ్ లైన్స్ వచ్చిన తర్వాత క్లియర్గా మీకు అవి వివరించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి ఈ రకమైనటువంటి అంశాన్ని అయితే మీరు చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అప్లికేషన్లు తీసుకున్నారు, అంత బాగానే ఉన్నది. 17 వరకు ఆన్లైన్లో ఎక్కిస్తున్నారు. మరి వీటికి సంబంధించిన అమలు అనేది ఎప్పటి నుంచి మొదలవుతుంది అనేటువంటి అంశాన్ని అయితే చాలామంది అయితే అడుగుతున్నారు. ఇక్కడ 100 రోజుల్లో ఈ 6 గ్యారంటీలను ఖచ్చితంగా అమలు చేస్తాము అనేటువంటి అంశాన్ని కూడా ఘంటాపదంగా వాళ్ళైతే చెప్తున్నారు. కాబట్టి ఈ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత కనుక చూసుకుంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి కానీ రెండు రెండు కానీ ఈ రకంగా మొదటగా కనుక చూసుకుంటే మహాలక్ష్మి పథకంలో భాగంగా వాళ్ళైతే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేటువంటి అంశాన్ని అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఈ మధ్య కాలంలోనే 2500కు సంబంధించి మహిళలకు ఆర్థిక సహాయానికి సంబంధించిన పథకాన్ని కూడా అమలు చేస్తారు. ఆ రకంగా ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తారు. దానికి అనుగుణంగా బడ్జెట్ని సెట్ చేసుకొని దానికి సంబంధించిన పథకాల అమలులో భాగంగా వాళ్ళు ముందుకెళ్ళేటువంటి ప్రయత్నంలో ఉన్నారు. ఖచ్చితంగా వీళ్ళు 6 గ్యారంటీలపైనే వీళ్ళకి సంబంధించిన పార్టీ అనేది ఇక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగింది కాబట్టి ఈ 6 గ్యారంటీలపైన వాళ్ళు ఖచ్చితంగా ఫోకస్ చేస్తారు అనేటువంటి అంశాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఈ రకంగా మనకు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అంశాలపైన అయితే మనం క్లియర్గా చూడడం జరిగింది. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో అనేది మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక ఖచ్చితంగా మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.